ప్రకటన గ్రంథంలో నుండి వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయము ఆరో వచనం. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునయుందురు. అట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. హల్లెలూయా. మనము గడిచినటువంటి దినమందు ధ్యానించినటువంటి వాక్యములో నుండి మరికొన్ని విషయాలను మనము ప్రార్థన పూర్వకంగా ధ్యానించుకుందాం. ఇక్కడ రెండు పునరుత్థానాల గురించి రాయబడిన విషయం మనం జ్ఞాపకం చేసుకున్నాం. పునరుత్థానాలు రెండు, తర్వాత మరణాలు కూడా రెండు. ఒకటి శారీరక మరణం, రెండవది ఆత్మ మరణం. ఏదెను తోటలో దేవుడు ఆదాముతో చెప్పిన మాట అది శారీరక మరణం కాదు. ఆ పండు తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు అన్నప్పుడు ఆదామేం చచ్చిపోలేదు, అవ్వమ్మ చచ్చిపోలేదు. దీన్ని బట్టి వారు దేవుడిని అబద్ధికుడు అనుకున్నారు. అంటే దేవుడు అన్నప్పుడు చచ్చిపోవాలి కదా అని. కానీ దేవుని వాక్యాన్ని ఎప్పుడైనా సరే మనం ఒక కోణంలో ఆలోచించుకోకుండా రెండు విధాలుగా ఆలోచించాలి. దేవుని వాక్యాన్ని గురించి బైబిల్ మనం చెప్పిన మాట ఏంటంటే, దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. అందుకే ఒక సందర్భంలో యోసేపు తన సహోదరులతో చెప్పాడు, మీరు నన్ను హింసించినందుకు, నన్ను ఐగుప్తుకు అమ్మేసినందుకు మీరు దుఃఖపడమాకండి, బాధపడమాకండి. ఈ కరువు పరిస్థితిలో మమ్మల్ని మిమ్మల్ని పోషించడానికి దేవుడు ముందు నన్ను ఇక్కడ నిర్ణయించుకుని ఏర్పరచుకున్నాడు. ఇక్కడికి పంపినటువంటి వారు మీరు కాదు, దేవుడే నన్ను పంపాడు. ఈ విషయాన్ని ఆత్మీయుడైన లోతు గ్రహించాడు. కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని కష్టాలు వస్తాయి, కరువులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఇవి వచ్చినప్పుడు మనం అనుకుంటాం, ఇలా ఎలా ఎందుకు జరిగింది, వారు నన్ను నన్ను కష్టపెట్టారు, వారు నాకు నష్టం చేశారు, వారు నన్ను దూషించారు, వారు నన్ను బాధ పెట్టారు అని వాటిని తలపోసుకుంటూ ఏడుస్తూ ఉంటాం. ఎన్ని దినాలైనా, ఎన్ని సంవత్సరాలైనా వాటిని నెమరు వేసుకుంటూ, వాటిని తలుసుకుంటూ మనం కాలాన్ని వెలబుచ్చుతూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు, ఆ శ్రమ కలగకపోతే యువతలో వచ్చే ఆశీర్వాదము రాదు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు, కష్టం ఉన్నప్పుడు మన విశ్వాసం పూర్తిగా దేవుని మీదనే ఉంచాలి.
ఒక బలహీనత ఏర్పడిందా, ఒక అపజయం కలిగిందా, కష్టం వచ్చిందా, కరువు వచ్చిందా, ఇలాంటి పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడి మోకాల అనుభవం కలిగి ప్రార్థన చేస్తే అన్నిట్లో జయమిస్తాడు దేవుడు. అంటే ఆ అనుభవంలోనికి నడిపించడానికే దేవుడు వాటిని అనుమతించాడు అని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం. పునరుత్థానములు రెండు, మరణాలు రెండు. గమనించండి. ఒక ఒకటో మొదటి పునరుత్థానం ఏమని చెప్పుకున్నాం? మొదటి పునరుత్థానం రక్షణ పొందడం. బాప్తిసం అనుభవం ఏంటంటే నీళ్ల వరకు రావడం అనంటే చచ్చిన స్థితి, నేలలోకి ముంచబడటం అనంటే పాతి పెట్టబడినటువంటి పరిస్థితి, పైకి లేవటం అనంటే పునరుత్థానం. అది ఇది మొదటి పునరుత్థానం. రెండవ పునరుత్థానం ఏంటి? చాలామంది కొంచెం తిక్కగా మాట్లాడేవారు ఉన్నారు. బాప్తిసం ఇస్తేనే, బాప్తిసం పొందితేనే పరలోకమా అని దేవుని సేవకులు కూడా వాదించేవారు ఉన్నారు. మొదటి పునరుత్థానం జరగకుండా రెండవ పునరుత్థానానికి అవకాశం లేదు. మరి శిలువ మీద ఉన్న దొంగ పొందాడా పునరుత్థానం అని అంటే అసలు రక్షకుడి అవకాశం ఇచ్చినప్పుడు మనం ఎవరని చెప్పటానికి? ఆయన ఇష్టం. కాకపోతే ఆయన చెప్పినట్లుగా ఆ ఫార్ములా మనం పాటించాలి, ఆయన చెప్పినట్లుగా చేయాలి. అది మొదటి పునరుత్థానం. రెండవ పునరుత్థానము ఏంటది? మన దేహము మృతమైపోయిన తర్వాత మహిమ దేహముతో తిరిగి లేవటం రెండవ పునరుత్థానం. ఈ మొదటి దేహంతో ఎవరు పరలోకానికి వెళ్ళలేరు. పరలోకానికి వెళ్ళాలంటే మహిమ దేహాన్ని ధరించుకొని వెళ్ళగలుగుతారు పరలోకం. అందుకనే వాక్యంలో చెప్పాడు, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవో. రక్తమాంసాలు పరలోకానికి వెళ్ళలేవు. ఈ మట్టి దేహం మహిమ దేహంగా మార్చాలి, మార్చబడాలి. మట్టి దేహము మహిమ దేహముగా మార్చబడాలనంటే మహిమలో నుండి వచ్చినటువంటి ప్రభువుకు మాత్రమే సాధ్యమది. ఆ మహిమ లోకంలో నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు మాత్రమే ఈ మట్టి దేహాన్ని మహిమ దేహముగా మార్చగలిగిన దేవుడు. ఈ రెండు అనుభవాలు మన జీవితంలో ఉండాలి. అంటాడు, ఈ మొదటి పునరుత్థానములో పాలుగల వారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు. మొదటి పునరుత్థానములో ఎవరు పాల్గొన్నారో వారు పరిశుద్ధులై ఉంటారు. అందుకని మనము యోహాను పత్రికలో చదువుతాం, ఏమంటాడు అక్కడ? యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పరిశుద్ధపరచును. ఆయన రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ఆయన రక్తం మనల్ని పవిత్రపరుస్తూ ఉంది. ఈ పరిశుద్ధత మనకు రావాలనంటే యేసుక్రీస్తు రక్తం మన మీద ఉండాలి. యేసు రక్తం వలనే పరిశుద్ధత కలుగుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏంటి యేసు రక్తం అనంటే, ఆయన మన పాపముల కొరకు రక్తము కార్చాడు. ఇప్పుడు ఆయన కార్చిన రక్తం మన కళ్ళ ముందు లేదు. ఆయన రక్తం మనం పులుముకోవటానికి అవకాశం లేదు. పాత నిబంధన కాలంలో ఏ ఇంటి మీద, ఏ కుటుంబం మీద శాపము తాండవిస్తూ ఉందో వారి శాపము తొలగిపోవటానికి వారు ఒక గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల రక్తాన్ని తమ గడప కమ్ములకు పోయాలి. సంహారదూత, సంహారకుడు ఆ వస్తువు ఉన్నప్పుడు ఏ ఇంటి ద్వారానికి గొర్రెపిల్ల రక్తము తాకించబడలేదో ఆ ఇంట్లో ప్రవేశించేవాడు. ఏ ఇంటి గడపకైతే గొర్రెపిల్ల రక్తం ఉందో దాటిపోయేవాడు. ఈరోజు గొర్రెపిల్ల అంటే యేసుక్రీస్తే. యోహాను చెప్పాడు, ఇదిగో లోక పాపం మనం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయన రక్తమును అగో అక్కడ ఆ గడప కమ్ముకి కాదు పోసేది, ఇదిగో ఈ గడపకు మనం పోసుకోవాలి. ఇది గడప ఇందులో ఉంది, లోపల ప్రవేశం, గుడి లోపల ఉంది, ఇల్లు లోపల ఉంది, గుండె గుడి అంటాం. ఈ లోపల దేవుడు ప్రవేశించాలనంటే ఈ గడపకు రక్తం తాకించాలి. ఈ దేహం రక్తంతో తడపబడాలి. రక్తం వలనే పరిశుద్ధత కలుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాడు. ఇటువంటి వారు ఎవరట? ధన్యులు. చెప్పండి, ఎవరు? మొదటి పునరుత్థానము కలిగిన వారు ధన్యులు. రెండవది పరిశుద్ధులు. ఒకటి ధన్యత, రెండవది పరిశుద్ధత. అంటే మొదటి పునరుత్థానములో మనము పరిశుద్ధతను సంపాదించుకుంటే రెండవ పునరుత్థానానికి అర్హులమవుతాం. మొదటి పునరుత్థానమును పొందకుండా, అంటే రక్షణ పొంది కూడా పరిశుద్ధతను కాపాడుకోకపోతే రెండవ పునరుత్థానములో మనకు అవకాశము లేదు. విడవబడే వారు ఉన్నారు, ఎత్తబడేవారు ఉన్నారు. పొలములు ఇద్దరు పనిచేస్తున్నారు, ఒకరు విడవబడుతున్నారు, ఒకరు ఎత్తబడుతున్నారు. ఇద్దరు తిరగలు విసురుతూ ఉన్నారు, ఒకరేమో విడవబడుతున్నారు, ఒకరేమో ఎత్తబడుతున్నారు. ఇద్దరు తిరగలే విసురుతున్నారు, ఇద్దరు పొలములోనే ఉన్నారు. పొలము అంటే సంఘము, పొలం అంటే సంఘము. ఇద్దరు సంఘములో ఉన్నారు, ఒకరే ఎత్తబడుతున్నారు. ఒకరి పరిస్థితి ఏంటంటే వారి పరిశుద్ధతను వారు కాపాడుకోలేదు, అందుకనే వారు విడవబడ్డారు. ఈ పరిస్థితి మనకు రాకూడదు. ఆ తర్వాత అంటాడు కదా, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. చూడండి, పరిశుద్ధంగా ఉన్నటువంటి వారి మీద మొదటి మరణానికి అధికారం ఉంది. ఇప్పుడు యేసుక్రీస్తు పరిశుద్ధుడైన దేవుడు, ఆయనకు కూడా మరణము ఉంది. ఈ లోకంలో మనం కూడా ఎంత పరిశుద్ధంగా నీతిగా బ్రతుకుతూ ఉన్నా మరణం ఉంది. భక్తిగా ఉన్నారు, చర్చికి వెళ్తున్నారు, వాళ్ళు చచ్చిపోవడం ఏంటి అంటారు చాలామంది.
ఇది వాక్య జ్ఞానం లేనటువంటి వారు మాట్లాడే మాట. ఎవరైనా మరణిస్తారు. అందుకే రాత్రి మనం జ్ఞాపకం చేసుకున్నాం, పౌలు చేసిన ప్రార్థన, ఒక దైవజనుడు బిల్లీ గ్రహం గారు చేసిన ప్రార్థన, ప్రభువా నువ్వు ఎప్పుడు పిలిచినా నేను వస్తాను, నువ్వు ఎప్పుడు రమ్మన్నా వస్తాను, నేను సిద్ధం. సిద్ధపడిన వారు మరణానికి భయపడరు, పరిశుద్ధంగా ఉన్నవారు మరణానికి భయపడరు. ఎప్పుడు పిలిచినా ఓకే. మరి నా కుటుంబ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటంటే దేవుడు చూసుకుంటాడు. దావీదు తన పిల్లలకు చెప్పినటువంటి పరిస్థితిని రాత్రి జ్ఞాపకం చేసుకున్నాం మనం. కాబట్టి వారు వారి సంగతి దేవుడు చూసుకుంటాడు. కానీ మనం ఏంటంటే వారి కొరకు కాదు, దేవుని కొరకు బ్రతకాలి. వారి విషయంలో దేవు దేవుడు చూసుకుంటాడు, మనము దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు సిద్ధపడాలి. ఆ తర్వాత అంటాడు, వీరు దేవునికి దేవునికి క్రీస్తుకును యాజకులై ఉంటారట. ఎవరట? పరిశుద్ధంగా ఉన్నటువంటి వారు, ఎవరి మీదైతే రెండవ మరణమునకు అధికారం లేదో వారు దేవునికి క్రీస్తుకు యాజకులై ఉంటారు. ఒక వచనాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై.
మరియు ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు కనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయెను. వారైతే ప్రమాణము లేకుండా యాజకులగుదురు గాని ఈయన నిరంతరము యాజకుడు.
ఇరవై వచనములో మనం గమనిస్తే, ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు. వినండి, పరిశుద్ధంగా ఉండి మొదటి పునరుత్థానం పొందినటువంటి వారు, వారి మీద రెండవ మరణానికి అధికారం లేదు. ఈ మొదటి పునరుత్థానం కలిగినటువంటి వారు ఎవరట? ఒకటి ధన్యులును, రెండవది పరిశుద్ధులనై ఉందురు అన్నాడు. అయితే ఇక్కడ ఏమంటాడంటే హెబ్రీ పత్రికలో రాయబడినట్లుగా ప్రమాణము లేకుండా యేసు ఆ యాజకుడు కాలేదు. స్తోత్రం చెప్పండి. ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు అంటే యాజకుడు అవ్వాలి అని అంటే ప్రమాణం ఉండాలి. ప్రమాణం ప్రమాణం అంటే ఏంటి? ప్రమాణం అంటే మాట తప్పకుండా ఉండటమే ప్రమాణం. ఒక మాట ఇస్తాం మనం, మాట తప్పకూడదు. చచ్చిపోయేంత వరకు, మరణించేంత వరకు ఆ మాట నిలబెట్టుకోవాలి. అది ప్రమాణం అంటే. ఎవరట యాజకులు? ఏమన్నాడు? ప్రమాణము లేకుండా యేసు యాజకుడు కాలేదు.
అయితే యేసు మాత్రమే కాదు యాజకుడు, ఆయన ఆరాధించే ప్రతి ఒక్కడు యాజకుడే. సేవకుడు మాత్రమే కాదు యాజకుడు, అందరూ యాజకులే. దేవుడు అన్నాడు, ఇదిగో మిమ్మల్ని రాజులైన యాజకులు అని సంబోధించాడు ఆయన. మనము రాజులుగాను యాజకులుగాను ఉన్నటువంటి ప్రజలుగా ఉన్నాం. మనమే యాజకులం. అంటే యాజకులుగా ఉన్నటువంటి మనం ఏం చేయాలో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు పలికినట్లుగా పాత నిబంధనలో ప్రధాన యాజకుడు దేవాలయంలోనికి ప్రవేశించినట్లు, దేవాలయం అనగా ప్రత్యక్షపు గుడారములో ఉన్నటువంటి ఆవరణాన్ని దాటుకొని పరిశుద్ధ స్థలమును దాటుకొని అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినట్లుగా మనము కూడా స్టెప్ బై స్టెప్ ఏం చేయాలా? ఎప్పుడు ఆవరణాన్ని దేవుని మందిరానికి బయటే కాదు, కేవలం మందిరంలోనే కాదు, దేవుని పని కొరకు పరుగులెత్తేటటువంటి ఒక సమర్పణ కలిగిన వారిగా మనం ఉండాలి. ఆవరణంలో ఉన్నవాడికి సమర్పణ ఉండదు, కేవలం చర్చికొచ్చి పోయే వాళ్ళకి సమర్పణ ఉండదు. లోపల అనుభవంలోనికి రావాలి. లోపల చావైనా కూడా యాజకుడు లోపల ప్రవేశించాలంటే నడుముకు ఒక తాడు ఉంటుంది, నిలువుటంగి ధరిస్తాడు, నడుముకు ఒక తాడు ఉంటుంది, తాడు కట్టుకుంటారు. ఇప్పుడు ధరించేటటువంటి సేవకులు ఏదో ఫ్యాషన్గా కట్టుకుంటున్నారు తాళ్ళు, ఆ తాళ్ళు కాదు. ఒక తాడు చివరేమో తన అంగీకుంటుంది, నడుముకుంటుంది, ఒక తాడు చివరేమో పరిశుద్ధ స్థలంలో ఉంటుంది. అంటే ప్రధాన యాజకుడు లోపల ప్రవేశిస్తున్నప్పుడు చావటానికైనా కూడా సిద్ధపడి వెళ్ళిపోతున్నాడు లోపలికి. ఈ అనుభవంలోనికి రావాలి. ఈరోజు సంఘ పరిస్థితి ఎలాగుందో తెలుసా? ఆవరణం ఆవరణం లాంటి పరిస్థితే. అంటే ఆవరణంలో మనుషులు పశువులు ఉంటారు, ఇంకా పశుతత్వమే ఉంది మనుషుల్లో. దేవునితో సహవాసానికి వచ్చినా కూడా ఇంకా పశుతత్వమే, పశువులాగే ప్రవర్తిస్తూ ఉన్నారు. మరికొందరైతే ఆ ఆ మనుషులను విడిచిపెట్టేసి దేవుని మందిరంలోకి వచ్చి, అనగా పరిశుద్ధ స్థలంలోనికి వచ్చి ఇకెంత చాలే అనుకొని ఆ అందులోనే ఇమిడిపోవటం జరుగుతూ ఉంది. దేవుడు పలికినటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. కేవలము ఆవరణములో కాదు, కేవలము పరిశుద్ధ స్థలములో కాదు, లోపల ప్రవేశించాలి. దేవుని కొరకు మరణమైనా సరే, దేవుని కొరకు ఏది చేయడానికైనా కూడా వెనకాడకుండా కష్టపడి శ్రమించి దేవుని కొరకు నిలబడాలి. అది అతి పరిశుద్ధ స్థలం యొక్క అనుభవం. ఎందులో ఉన్నాం మనం? ఆవరణలో ఉన్నాం, ఇంకా ఇంకా పరిశుద్ధ స్థలంలోనే ఉన్నామా? లోపల ప్రవేశించలేకపోతున్నామా? అతి పరిశుద్ధ స్థలములో ఏముందో తెలుసా? మందసు పెట్టె. అమ్మా ఎక్కడుంది పెట్టె? అతి పరిశుద్ధ స్థలంలో. ఆవరణంలో లేదు, పరిశుద్ధ స్థలంలో లేదు, లోపలే ఉంది. లోపల అతి పరిశుద్ధ స్థలంలో పెట్టె ఉంది కాబట్టి ఆ పెట్టె ఎలా ఉందో తెలుసా? పెట్టె తెరిచి చూస్తే అందులో మూడు ఉన్నాయి. మన్నా గల పాత్ర, ఆజ్ఞల పలక, చిగురించిన అహరోను కర్ర.
మీరు చూడండి, ఆ అనుభవం లోపల ఉన్నటువంటి వారికి ఆ అనుభవం ఉంటుంది. ఒక ఎండిపోయిన కర్ర మందసంలో పెడితే అది చిగురించిందట. లోక సంబంధంగా బ్రతికి ఆత్మీయంగా ఎండిపోయినటువంటి అనేక కర్రలుగా ఉన్నటువంటి వారు ఎవరైతే అతి పరిశుద్ధ స్థలములో ఉండి ఆ పెట్టెలోనికి వస్తారో వారు మాత్రమే చిగురించగలుగుతారు. ఆలోచన చేయండి, చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. దేవుని బిడ్డలారా, వాక్యంలో చెప్పినట్లుగా మీరు గమనించండి, వారు దేవునికి యాజకులయ్యుందురు అన్నాడు, క్రీస్తుకు యాజకులయ్యుందురు అన్నాడు. యాజకులుగా మనము లోపల ప్రవేశించాలి. కష్టమైన, ఇబ్బంది అయినా, మరణమైన, దుఃఖమైన, ప్రయాసైనా అన్ని భరించగలగాలి. తేలికైనటువంటి సులువైనటువంటి భక్తి కాదు మనం చేసేది. కష్టముతో కూడినటువంటి భక్తిలో నిలబడాలి మనం. తేలిక భక్తి, చేతికి మట్టి అంటకుండా, ఏ కష్టపడకుండా, ఏ శ్రమ పడకుండా చేసేది భక్తి కానే కాదు. లోపల అతి పరిశుద్ధ స్థలం యొక్క లోపల ప్రవేశించగలిగేటటువంటి ఆ అనుభవం మనకు రావాలి. స్తోత్రం, స్తోత్రం. ఇంకో వచనం వచనం చదువుకుందాం చూడండి. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలెను మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
సహాను సమస్త మనవలెను శోధింపబడి.
స్తోత్రం. మన ప్రధాన యాజకుడు అనబడుతున్న క్రీస్తును బట్టి రాయబడింది. ఆయన ఎవరట? మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని యేసుక్రీస్తు కూడా మనవలే శోధింపబడ్డాడు. చాలామంది చెప్పేటటువంటి మాట ఏంటంటే, సైతాన్ నన్ను శోధించాడు, నా తప్పేమి లేదు, వాడు నన్ను శోధించాడు, నేను పడిపోయాను, వాడు నన్ను శోధించాడు, నేను పడిపోయాను. వాక్యం ఎలా ఉంటాడంటే, ఆ మాట చదవండి. ఆయన సమస్త విషయములలో మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. శోధన అనేది అందరికీ వస్తుంది, ఎవరికైనా వస్తుంది శోధన. అక్కడ ఎదుర్కొనేటటువంటి లేకపోతే పడిపోయేటటువంటి ఆ నైజం మనకే ఉంది. అప్పుడు శోధన కలుగుతున్నప్పుడు నిలబడాలి మనము. నిలబడకుండా ఆ ఆలోచన ఉంటే పడిపోతాం. ఆ ఆలోచన దాన్ని మనం వ్యతిరేకిస్తే నిలబడతాం దేవుని కోసం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా.